ప్రజాస్వామ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇట్లా కాదు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడంతో పాటు ఇట్లా ఈ రకంగా దొంగ కేసులు ఇవన్నీ కూడా పెట్టిన పరిస్థితే లేదు, ఎవరిని హింసించిన పరిస్థితి లేదు. ఇంతకుముందు బీటెక్ రవి అని ఆయన ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకుడు, ఆయనే చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే నేను ఒక్క నిమిషం ఉండనని గతంలో ఆ వీడియో కూడా వైరల్ అయింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టే నేను మున్సిపల్ చైర్మన్ అయినాను, ఎందుకంటే ఒకటే తే ఓటు తేడా ఉంది, ఒకటే ఓటు తేడా ఉంది కాబట్టి వాళ్ళను, ఎందుకంటే మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో దీన్ని కూడా కైవసం చేసుకోవాలంటే ఒకటే ఒక సెకండ్ చాలు. కానీ ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళు గెలిచినారు ఒక సీటుతో అయినా, సో వాళ్ళకి ఇచ్చేద్దామన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కలగజేసుకోలేదు. కానీ కలగ చేసుకొని ఉంటే వీళ్ళలాగా జేసీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నేను కాలేను అని చెప్పేసి ఆయనే సోషల్ మీడియాకు తర్వాత పేపర్కు ఇవ్వడం జరిగింది, ప్రెస్ కన్నా. సో అంత పారదర్శకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగితే ఈ సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ రకంగా సాగుతోందంటే నిజంగా కూడా ప్రజాస్వామ్యమే అపహాస్యం చేసినట్టు ఉంది అనమాట. సో రాష్ట్రం కాదు దేశంలో అందరూ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారన్నమాట ఏం చేస్తున్నారని. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి అయినాడు, అప్పుడు కూడా ఇంత హరాస్మెంట్ లేదు. సో ఇప్పుడు ఏమన్నా నారా లోకేష్ ఏమన్నా తోడైనాడేమో కానీ మొత్తం పైన సో ఇంత దారుణంగా శాంతి భద్రతలను కరువు అయిపోయి ఈ రాష్ట్రంలో నిజంగా కూడా చాలా దారుణం. ఎక్కడ చూసినా అత్యాచారాలు, ప్రతిరోజు అత్యాచారాలు, ప్రతిరోజు ఎర్రచందనం కేసులు, ప్రతిరోజు గంజాయి కేసులు, ఎక్కడ ఎక్కడ చూసినా ఇది ఇది అసలు ప్రభుత్వం అనేది ఉందా? విచ్చలవిడితనం. స్థానిక నాయకులైతే ఇంకా ఇసుక, మట్టి, ప్యాకెట్ క్లబ్బులు ఎక్కడ చూసినా కూడా అంత దారుణంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతున్న పరిస్థితి అన్నమాట. సో డెఫినెట్గా ప్రజాస్వామ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా ఇది అరికట్ట అరికట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అధికారులు కూడా ఆ తెలుగుదేశం పార్టీకినో లేకుంటే పవన్ కళ్యాణ్నో లేకుంటే నారా లోకేష్ను చూసి ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఇది ఏమన్నా పర్మనెంట్ అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా అధికారులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇది టెంపరరీ అన్నమాట. టెంపరరీని పర్మనెంట్గా భావించి ఈ రకంగా చేస్తున్నారేమో, ఖచ్చితంగా వాళ్లకు ఏదైతే మూల్యం చెల్లించుకోక తప్పదన్నమాట డెఫినెట్గా.
సార్ కొంతమంది.